ఎన్డీఏ కూటమి రాగానే రాష్ట్రం మొత్తం రావణ కష్టంలో తయారైంది, రాక్షస పాలన నడుస్తుందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డికి మతి పోయి ఒక 2 నెలలు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత బలంగా ఇచ్చారు ఈయనకి గుణపాఠమైన తీర్పు. ఇంకా ఆయనకి బుద్ధి రాక మూర్ఖుల్లా తయారవుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రావణ కాస్ట్ ఏంటండి, ఒక్కసారి ప్రతి సందుకు తిరగమనండి జగన్మోహన్ రెడ్డి. పట్టాల వెనకాల దాక్కోవడం కాదు, ఇప్పుడు ఉన్న ఇల్లుకి ఇల్లు కూడా కనబడకుండా సెక్యూరిటీ ఏదో హార్బర్లో వేస్తారు చూడండి, వేరే దేశం నుంచి మన శత్రువులు రాకుండా ఒక కంచి అలాంటిది వేసుకున్నాడు. ఆయనకి ఏం తెలుసండి ప్రజాపాలన? రౌడీజం, ఆ స్థలం మీద డబ్బులు దొబ్బేద్దామా, ఈ పథకాల్లో డబ్బులు దొబ్బేద్దామా, ఇలాంటివన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆయనకి రావణ కాష్టలాగే కనిపిస్తుంది. ఈ రామరాజ్యం పాలన ఆయనకి తెలియదు, ఎందుకంటే ఆయన ఆ స్థాయిలో పెరగల. ఎంతసేపు ఆడి మీద తిందాం ఈడి మీద తిందాం అని కనుక పదే పదే రావణ కాష్ట రావణ కాష్ట అని చెప్పుకోవడం తప్ప ఆయనకి పని రాదు, పాలించడం రాదు. ఈ ప్రజలు ఇంత గుణపాఠం ఇచ్చినా కూడా సిగ్గు రాలేదు.